అందరికీ యేసుక్రీస్తు నామమున వందనాలు. ఈరోజు బైబిల్లో ఉన్నటువంటి చిన్న పదం గురించి చర్చించుకుందాం. ఆ పదం ఏమిటంటే సెలాహమ్మలేకోతు. సెలాహమ్మలేకోతు అనగా భయ విముక్తి శిల అని బైబిల్ గ్రంథంలో చూస్తాం. ఇది మొదటి సమూయేలు గ్రంథం ఇరవై మూడవ అధ్యాయం పద్నాలుగు నుంచి ఇరవై తొమ్మిది వచనాలు చూస్తే, సౌలు దావీదును తరుముచున్నటువంటి సందర్భంలో జరిగినటువంటి ఇది మనం జరిగినటువంటి సందర్భంలో ఈ పేరు వాడబడడం జరిగింది. అంటే దావీదు అనే భక్తుడు జీపు అను అరణ్యమున ఒక పర్వతమందు నివాసం చేసేవాడు. ఎందుకంటే సౌలు అనే రాజు తన యజమానుడు, తన దాసుడైన దావీదును తరుముచున్నాడు. అనేక అరణ్యములు దాటి అనేక ప్రాంతాలలో ఈయన తరుముచున్నటువంటి తరుముచున్నాడు అని మనము చూస్తున్నాం. యాక్చువల్గా అంటే జీపు జీపులో యెషిమోనుకు దక్షిణపు వైపునున్న మైదానములోని మాయోను అరణ్యములో ఉండగా సౌలు మాయోను అరణ్యములో దావీదును తరమబోయాడు. ఇలా తరుముచున్న సందర్భంలో దావీదు చే చిక్కించుకోవడానికి దగ్గర పడుతున్న సమయములో ఇదిగో సౌలు దూత వచ్చి, ఓ సౌలు రాజా, ఇదిగో మనల్ని ఫిలిష్తీయులు దండెత్తి వచ్చి మన దేశంలో చొరబడి ఉన్నారు, వాళ్ళందరూ దోపుడు సొమ్ము తీసుకొని వెళ్ళిపోతున్నారు, కాబట్టి నువ్వు త్వరగా రమ్ము, త్వరగా వచ్చి మన దేశాన్ని కాపాడుకుందాంరా అన్న కానీ సౌలు అనేటువంటి మహారాజు ఏం చేస్తాడంటే ఆ దావీదుని, భక్తుడైనటువంటి దావీదును తరమడం మాని చేజిక్కించుకోవాల్సినటువంటి సమయములో ఈయన విడిచి వచ్చి వచ్చేస్తాడు. అంటే ఆ సందర్భంలో దావీదు అనేటువంటి భక్తుడు కొంత కలత చెందినట్టుగా, భయపడినట్టుగా చూస్తాం. అందుకని ఆ ప్రాంతానికి ఏమని పేరు పెట్టారంటే సెలహమ్మ లేకోతు అని ఆ స్థలానికి పేరు వచ్చింది. సెలహమ్మ లేకోతు అనే ఆ పదానికి అర్థము ఏమిటి అని ఆలోచిస్తే భయ విముక్తి శిల. యెషిమోను దక్షిణపు వైపున ఉన్నటువంటి మైదానంలో మాయోను అరణ్యములో ఉండగా ఇది జరిగినట్టుగా మనం చూస్తాము. అక్కడ ఉన్నటువంటి ఒక పర్వతము దగ్గర దావీదు సౌలుకు చిక్కవలసినటువంటి సందర్భంలో ఈ పేరు దావీదు గారు వాడినట్టు మనము చూస్తాం. కాబట్టి ఈరోజు మనం నేర్చుకున్నటువంటి విషయం ఏమిటంటే సెలహమ్మ లేకోతు అనగానే భయ విముక్తి శిల, భయ విముక్తి శిల.